అందరికీ నమస్తే. కేసీఆర్ అనే పదం దేశ రాజకీయాల్లో అందరికీ తెలిసినటువంటి పదమే. ఒకప్పుడు వెలుగొందినటువంటి కేసీఆర్కి రోజు రోజు గడ్డు పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి. మరిక దానికి రోజుకొక షాకింగ్ న్యూస్ కూడా తెలుస్తూ ఉన్నది. ఈరోజు ఒక కీలకమైనటువంటి విద్యుత్ కొనుగోళ్ల విషయంలో ఇక్కడ కమిషనర్ నోటీసులు జారీ చేశారు కేసీఆర్కి. ఛత్తీస్గఢ్ నుంచి టెండర్ లేకుండా అక్కడి నుంచి వెళ్ళి విద్యుత్ కొనుగోలు పరస్పర ఒప్పందాలు ఎలా చేశారు, టెండర్ లేకుండా ఎలా చేశారు, దానితో పాటు తెలంగాణ రాష్ట్రంలో బీటీపీఎస్ భద్రాద్రి కొత్తగూడెంలో నిర్మించినటువంటి భద్రాద్రి థర్మల్ పవర్ స్టేషన్ అక్కడ ఎలా నిర్మించారు, ఏం జరిగింది, ఆ యొక్క అంశాలతో పాటు యాదాద్రిలో నిర్మించినటువంటి ప్లాంట్, పవర్ ప్లాంట్ ఏదైతే ఉందో ఈ మూడింటికి సంబంధించినటువంటి విషయాలపైన మరి కేసీఆర్కి నోటీసులు పంపించింది. ఇలా కమిషనర్ మరి నోటీసులు పంపించిండు. ఎక్కడెక్కడ నుంచి అంటే ఛత్తీస్గఢ్, తర్వాత బీటీపీఎస్ ప్లాంట్, తర్వాత యాదాద్రి పవర్ ప్లాంట్, ఈ మూడింటికి సంబంధించినటువంటి అంశాల మీద పూర్తి క్లారిటీ ఇవ్వాలి, పూర్తి క్లారిటీ ఇవ్వాలని చెప్పి ఆల్రెడీ ఏప్రిల్ 15న ఆల్రెడీ దీంట్లో ఉన్నటువంటి అధికారులకి 25 మెంబర్స్, దాదాపుగా 25 సభ్యులకు నోటీసులు జారీ చేసిర్రు. నోటీసులు జారీ చేస్తే వాళ్ళు కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇచ్చిర్రు, ఏం జరిగింది ఏందనేది ఇన్ఫర్మేషన్లు ఇస్తే మరి ఇక కేసీఆర్ కూడా అప్పుడు పంపించినటువంటి నోటీసులకు మరి ఎటువంటి మరి ఆయన రిప్లై ఇవ్వలేదని చెప్పేసి ఈ నెల జూన్ 15వ తారీఖు లోపు ఖచ్చితంగా ఈ మూడు ప్లాంట్లకి సంబంధించినటువంటి అంశాల మీద మాత్రానికి మీరు క్లారిటీ ఇవ్వాలి, వివరణ ఇవ్వాలి లేఖ ద్వారా అని చెప్పేసి మరి అక్కడ కమిషనర్ అయితే పంపించిండు. నరసింహారెడ్డి, ఎల్ నరసింహారెడ్డి కమిషనర్ క్లియర్గా నోటీసులు జారీ చేసిండు. జారీ చేస్తే మరి దానికి కేసీఆర్ కూడా రిటర్న్ రిప్లై ఇవ్వడం కూడా చూస్తూ ఉన్నాం. రిటర్న్ రిప్లై ఇస్తూ జూన్ 15 కాదు కానీ జూలై 30 వరకు, అంటే వచ్చే నెల జూలై 30 వరకు మరి మేము దానికి క్లారిటీ ఇస్తాం. దాదాపుగా జూలై 30th వరకు, జూలై 30th వరకు మేము ఇన్ఫర్మేషన్ ఇస్తాం. మరి అక్కడ ఉన్నటువంటి కమిషనర్ నరసింహారెడ్డి గారేమో వీళ్ళు జూన్ 15th వరకు మరి రిప్లై ఇవ్వమని చెప్తే, లేదు మేము జూలై 30th వరకు ఖచ్చితంగా బీటీపీఎస్కు, యాదాద్రికి, తర్వాత ఏదైతే కొనుగోలు చేసినామో ఛత్తీస్గఢ్ నుంచి పవర్ కొనుగోళ్ళ విషయం ఏదైతే ఉన్నదో మరి దాంట్లో కూడా అవినీతి జరిగింది, అక్రమాలు జరిగినటువంటి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మరి ఫిర్యాదు చేసింది. అక్కడ ఉన్నటువంటి కేంద్ర దర్యాప్తు సంస్థకు ఫిర్యాదు చేసినటువంటి సందర్భంలో మరి దర్యాప్తులు అయితే షురూ చేస్తా ఉన్నారు. ఒకవేళ కేసీఆర్ గారు ఇచ్చినటువంటి సమాచారం ఏదైతే ఉందో, వివరణ ఏదైతే ఉందో సంతృప్తిగా లేకపోతే ఒకవేళ సంతృప్తిగా లేకపోతే ఖచ్చితంగా మరి వ్యక్తిగత విచారణకు కూడా హాజరు కావాల్సి ఉంటుంది. కేసీఆర్ గారు ఖచ్చితంగా వ్యక్తిగత విచారణకు కూడా హాజరు కావాల్సి ఉంటుందని చెప్పి మరి అక్కడ కమిషనర్ తెలియజేస్తా ఉన్నాడు. మేమందరికీ నోటీసులు ఇచ్చేసినాం ఆల్రెడీ. మరి కేసీఆర్ గారు నోటీసులు, మేము మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి కూడా మేము నోటీసులు ఇస్తే ఆయన రిప్లై ఇవ్వలేదు. రిప్లై ఇవ్వకపోతే మళ్ళీ ఒకసారి ఇప్పుడు నోటీసులు పంపించాం. మేము జూన్ 15వ తారీఖు వరకు వివరణ ఇవ్వాలని చెప్పేసి అడిగితే జూలై 30 వరకు మేము ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. దాంట్లో పూర్తి స్పష్టత లేకపోతే మాత్రానికి వ్యక్తిగత విచారణకు కేసీఆర్ని పిలవాల్సి ఉంటుంది. దీంట్లో దర్యాప్తు ముమ్మరి చేస్తా ఉన్నాం. ఇప్పటికే దాంట్లో ఉన్నటువంటి 25 మంది అధికారులను కూడా ఇప్పటికే ఆల్రెడీ నోటీసులు పంపించిండ్రు. అవసరమైతే వాళ్ళను కూడా వ్యక్తిగత విచారణకు పిలవబోతా ఉన్నాం. ప్రధానంగా ఛత్తీస్గఢ్ నుంచి కొనుగోలు చేసినటువంటి విద్యుత్తు, తర్వాత బీటీపీఎస్ నిర్మించినటువంటి ప్లాంట్ విషయం కానీ, లేకపోతే యాదాద్రిలో నిర్మించినటువంటి పవర్ ప్లాంట్ కానీ, ఈ మూడింటికి సంబంధించి కూడా మరి ఎందుకనంటే అప్పుడు ఉన్నటువంటి అధికారులు కూడా ఏదైతే ఛత్తీస్గఢ్ తోటి టెండర్లు లేకుండా అప్పుడు కొనుగోలు చేస్తున్న సందర్భంలో అప్పుడు ఒక అధికారి కూడా, కీలక అధికారి ఆయన ఏం చేశాడట, మరి కీలకమైనటువంటి అధికారి అప్పుడు ఛత్తీస్గఢ్ నుంచి ఇది పవర్ ప్లాంట్ వినియోగం చేసేటప్పుడు సార్ ఇది వద్దు, మన రాష్ట్రానికి ఎక్కువగా నష్టం వాటిల్లేటటువంటి పరిస్థితి ఉన్నది, మనం దానివల్ల అప్పుల పాలైతే కానీ మనకు వచ్చే బెనిఫిట్స్ ఏమేమి లేవని చెప్పినా కూడా వెంటనే మరి ఆయన్ని నెక్స్ట్ డేనే, ఆయన చెప్పిన నెక్స్ట్ డేనే అక్కడ నుంచి వెళ్ళి పదవి నుంచి ట్రాన్స్ఫర్ చేసిరట. పదవి నుంచి ట్రాన్స్ఫర్ చేసారు కాబట్టి వాటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు దర్యాప్తు సంస్థలు అయితే స్పీడప్ చేస్తూ ఉన్నాయి. ఈ విద్యుత్ కొనుగోలుకు సంబంధించి, విద్యుత్ ప్లాంట్ల నిర్మాణానికి సంబంధించిన అంశం మీద అయితే మాత్రానికి ఇక క్లియర్గా మరి కేసీఆర్కి నోటీసులు జారీ చేసినటువంటి అంశం కూడా ఇప్పుడు ప్రజెంట్ తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారుతా ఉన్నది.